ఆఫీసర్ సర్టిఫై చేసే చే- చేపడతాం. మరి అదేవిధంగా రోళ్లవాగు ఫారెస్ట్ క్లియరెన్స్ విషయంలో జగిత్యాల కలెక్టర్ గారు మీరు ఎప్పటికప్పుడు అది ఫాలో అప్ చేయండి. ఇక్కడున్నా సరే, ఢిల్లీలో ఉన్నా సరే, we will try and clear this on highest priority, okay? అదేవిధంగా ర- మీ రైస్ మిల్లర్స్లో ఓటీఆర్ విషయం చెప్పారు. తప్పనిసరిగా we will you know take it up and see what best we can do within the rules. Choppadandi M L A గారు చెప్పి.
ఈ ముఖ్యంగా ఇక సివిల్ సప్లైస్కి వచ్చేసరికి ప్రజలు, రైతులు అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేస్తున్నారు సార్.
ఏందా ఫీవర్ బాలు అనుకుంటా చిన్న చిన్న ఫోన్ నవ్వుతున్నావు
ఎందుకంటే గతంలో చాలా ప్రాబ్లం అయిన విషయం తెలుసు. సో గతంలో నేను ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేసాం కాబట్టి వాగు దాటినాక తెప్పదలు చేసినట్టు అనవసరంగా ఆ దాని గురించి పోకుండా ఈ ప్రభుత్వంలో మంచిగా ధాన్యం సేకరణ అవుతుందని చెప్పి అప్రిషియేట్ చేస్తున్నారు. అదేవిధంగా డబ్బులు కూడా త్వరగా వస్తున్నాయని చెప్తున్నారు. కానీ కాలమే ముందడికి వచ్చేసింది. నేను కూడా పక్కా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాడిని. సో రోహిణి రాకముందే వర్షాలు పడడం అనేది కొంత ధాన్య శాఖలు ఇబ్బంది. అధికారులు చాలా, కలెక్టర్ గారు, అడిషనల్ గారు అందరూ కూడా పనిచేసారు. ఒక్క మండలంలో ఎట్లయితే ఇంతకుముందు స్టేజ్ వన్, స్టేజ్ టూ అన్నట్టు మా బీర్పూర్ మండలం కొద్దిగా వాటర్ లేట్గా పోతుంది, లేట్గా పంటలు వేస్తారు.
సిగరెట్ రమ్మన్నా కౌశిక్ను రమ్మన్నా
అక్కడ మాత్రమే మిగిలింది. అది కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఆ చివరి గింజ వరకు కొనాల్సిందిగా కోరుతున్నా.
ఇంకా
చాలా పెద్ద ఎత్తున లేదు సార్, అరవై డెబ్బై ట్రక్కులు తప్ప ఎక్కువ లేదు. దాంతో పాటుగా ఇంకొక విషయం మీ దృష్టికి తీసుకొస్తా సార్. మిత్రులు అవుట్ టర్న్ కూడా చెప్పారు.
అది కాదట కథ వేరే తెలుసా నీకు?
ఈ అవుట్ టర్న్ రైస్ మిల్లర్స్ సన్న బియ్యం విషయం నూకాలు పోగా ఈ దొడ్డు బియ్యం కూడా కొంతమంది సీడ్స్ ఏదో రాజా డీలక్స్ అట.
ఇక్కడ పాట్నా స్ట్రీట్లో అమెరికాలో ప్రాంతంలో హోటల్ కట్టింది దాని టీఆర్ఎస్ తెలంగాణ పాట్నా స్ట్రీట్లో పెద్ద హోటల్ కట్టింది, దాన్ని ఇనాగ్రేషన్ పోయింది.
ఎస్టర్డే ఓన్లీ ఫస్ట్ టైం నేను విన్నాను బీర్పూర్ మండలంలో. అది ఓ పదిహేను రోజులు ఎక్కువ వస్తుంది, ఎక్కువ వాటర్ అవసరం ఉంటుంది. దాంతో పాటు రైస్ మిల్లర్ కూడా అవుటర్ రావట్లేదు, ఈల్డ్ కొద్దిగా ఎక్కువ వస్తాయట, రెండో మూడో క్వింటాలు ఎక్కువ.
విషయం ఇది ఇది అని చెప్పారు.
దానికని రైతులు దానికి పోతున్నారు.
ఉందంటే ఊరుకుంటే మంచిగా ఉన్నారు ఎక్కడ ఎవరు ఉండదు.
అలాంటి విషయాల్లో స్ట్రిక్ట్ గా ఉండాలి. ఎందుకంటే మనకు వాటర్ is precious.
Inauguration పెట్టుకున్నారు.
దాదాపు పదిహేను రోజులు ఎక్కువ.
ఈ అపోజిషన్ పెడితే ఇక అందరు ఎన్ఆర్ఐలు తెలంగాణ యూనివర్సిటీ అని పోయినాక బయట ప్రచారం
రెండవది ఏంది, అది రైస్ మిల్లర్ కూడా ఇబ్బంది పెడుతున్నాడు. సో ఇది ఒకటి. ఇట్లాంటి సీడ్స్ ఏమైనా కొత్త మనం తీసుకుపోయేటప్పుడు వ్యవసాయ అధికారులు కూడా ఇక్కడ ఉంటే ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా కొంచెం చెప్పాలి సార్. జన్ము రాలేదు, జీలు కొంత రేట్ పెరిగిందని కొద్దిగా ఇబ్బంది పడ్డారు. మరి యూరియా పోయినసారి మా దగ్గర మేజ్ ఎక్కువ వేసిండ్రు ఈ యాసంగిలో కాబట్టి చాలా ఎక్కువ వాడిండ్రు. ఎక్కువ వాడద్దని చెప్పి మన వ్యవసాయ శాఖ, మన ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మంచి కార్యక్రమాలు తీసుకుంది. రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలని. నేను వెళ్ళినా సార్, ఎమ్మెల్యేగా నేను వెళ్ళినా కాబట్టి అలా వ్యవసాయంతో నాకు బాగా అనుబంధం. మా ఊరు పూర్తి జగిత్యాల ఆనుకొని ఉంటుంది కాబట్టి చాలా అనుబంధం కాబట్టి నేను వస్తున్నాను కానీ అందరూ వచ్చారు. అయితే బాగుంటుంది సార్. ఎందుకంటే వర్షంకే మనకు నీళ్ళు వస్తే మనకు ఎస్ఆర్ఎస్పి వాటర్ కూడా సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతాం. It's built in between the far hills sir.
నీళ్ళు నీళ్ళు చాయ్.
అవి అది గతంలో డెబ్బై సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది. ఇప్పుడు మనం ఓన్లీ దాన్ని ఏంటంటే పెద్దగా చేసుకున్నాం, కొత్త ప్రాజెక్ట్ కాదు. పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ నుంచి వన్ టీఎంసీ చేసుకున్నాం అంతే. సో అదేవిధంగా సార్ మరి ఇరిగేషన్ వరకు చిన్న సమస్యలు మీకు అర్థమైపోయినాయి సార్. ఇక ఇందిరమ్మ ఇండ్ల విషయానికి వస్తే చాలా సంతోషం. ఎప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మా సొంత ఊర్లో ఇందిరమ్మ కాలనీ కడతా ఉంటే అప్పుడు స్థానిక మంత్రివర్యులు మళ్ళీ చెప్తా పోతుంటే పెద్ద మనిషి చొక్కారావు గారు, పట్టా శ్రీరామూర్తి గారు వచ్చి ఫౌండేషన్ ఇచ్చినప్పుడు నేను నైన్త్ క్లాస్ అప్పుడు చూసినాం. అలాంటి కాలనీలు మధ్యలో ఆగిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అవుతున్నందుకు ప్రజలు సంతోషంగా ఉన్నారు. గతంలో కూడా పది సంవత్సరాలు అప్పుడు మీరు కూడా మంత్రివర్యులు ఉన్నారు, శ్రీధర్బాబు గారు ఉన్నారు. ఆ సందర్భంలో జగిత్యాల చాలా ఇండ్లు మంజూరు అయినాయి. ముఖ్యంగా జగిత్యాల పట్టణం నాలుగు వేల ఇల్లు మంజూరై ఆగిపోతే, బేస్మెంట్ లెవెల్ ఆగిపోతే నేను నా వంతుగా ప్రయత్నం చేసి అప్పుడున్న ప్రభుత్వంతో మాట్లాడి నాలుగు వేల ఐదు వందల ఇల్లు పూర్తి చేసుకున్నాం సార్. కానీ ఈ బేస్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు మిత్రులు విజయనగరం గారు కానీ తమ్ముడు మక్కంటాకు చెప్పినట్టు ఆ బేస్మెంట్స్ కట్టుకున్న వాళ్ళు వాళ్ళ చేతులు డబ్బు ఖర్చు పెట్టుకున్నారు. అది గతంలో కూడా గౌరవ పెద్దలు మా సీనియర్ నాయకులు మీకు చెప్పారు. మరి వాళ్ళకు ఇప్పుడు యాపులు ఏమో ఇల్లు ఉన్నాయని వస్తున్నాయి, మా దగ్గర ఎనిమిది వందల ఇల్లు మిగిలిపోయి ఉన్నాయి. అందులో కొందరికి అయితే ఇవ్వచ్చు, డిమాండ్ అయితే ఇక కంటిన్యూస్ ఉంటూనే ఉంటుంది. మరి ఆ బేస్మెంట్ ఉన్న వాళ్ళకు కరెక్ట్గా ఐడెంటిఫై చేసి, ఎందుకంటే అప్పుడు ఆదరాబాదరాగా ఎలా ఇచ్చారు ఏమైనా తెలియదు, కరెక్ట్ ఐడెంటిఫై చేసి అసలు ఆ బేస్మెంట్ ఎవరిదనేది కూడా ప్రాపర్ రికార్డ్ లేకుండా అయిపోయింది. Due to various reasons I just go don't go on blaming any department or any government. కానీ ఈ ప్రభుత్వం మంచిగా చేస్తున్న సందర్భంలో ఈ నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లకు కూడా మీరు ఇన్ఫ్రా ఇచ్చారు, నీళ్ళు వచ్చినాయి, కరెంట్ వచ్చింది, సెప్టిక్ ట్యాంకులు అయిపోయినాయి. దాదాపు నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇళ్లలో మూడు వేల కుటుంబాలు ఇప్పటికే షిఫ్ట్ అయిపోయినాయి. ఆల్మోస్ట్ ఇక దాదాపు ఒక ఇరవై వేల కుటుంబాలు అక్కడ పోతాయి సార్. వాళ్ళకి ఇంకా కొద్దిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయిన్ రోడ్ కావచ్చు, అక్కడ కొన్ని అమ్యూనిటీస్ అంతా ఇరవై వేల మంది పోయినప్పుడు మా జిల్లా మంత్రి పెద్దలు శ్రీధర్ బాబు గారు ఉన్నారు, సోదరులు పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి సార్. వాళ్ళ అప్పుడు త్రీ ఎంసీఎఫ్టీ కంపల్సరీ ఉండాలని చెప్పి ఒక రూల్ ఉంది, ఇప్పుడు అది మార్చిందని తెలిసింది. దాని వలన కొంచెం డిజైన్ సరిగా లేక రెండు మూడు చెక్ డ్యాములు దెబ్బతిన్నాయి సార్. అవి దాదాపు దాని మీద చాలా డబ్బు కూడా ఖర్చు పెట్టున్నాం. కొంత చేస్తుంటే ఆ చెక్ డ్యాములు కూడా బాగవుతాయి. అదేవిధంగా రత్నాకర్రావు గారు మంత్రి ఉన్న సందర్భంలో గోదావరి పరివాహిక ప్రాంతం రెండు మండలాలు వారి పరిధిలో ఉండింది. చాలా లిఫ్ట్లు పెట్టారు సార్. ఆ లిఫ్ట్లు అన్ని కూడా పనిచేస్తున్నాయి. కొంత బిల్స్ పెండింగ్ ఉండి కొంత రిపేర్స్ ఉన్నాయి సార్. వాటి కొన్ని పైప్ లైన్స్ వేస్తే మాకు రాయికల్ మండలంలోని కావచ్చు, బీర్పూర్ మండలంలో ఆ గోదావరి పరివాహిక ప్రాంతంలో అవి కూడా సస్యశ్యామలం అవుతాయి సార్. ఇంకా స్టెబిలైజేషన్ అవుతుంది. సో కొత్త లిఫ్ట్ ఏది కూడా అవసరం లేదు, కానీ ఉన్న వాటిని మనం మంచిగా చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ, మరి మీ దృష్టిలో ఉన్న ప్రాజెక్టే సార్ రోలవాగు ప్రాజెక్టు. అది కూడా కొత్తది కాదు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిర్మించిందే, ఇచ్చింది సార్. పని చాలా నత్తనడక నడుస్తుంది. అయితే ఇష్యూ ఏంటంటే సార్, ఫారెస్ట్ క్లియరెన్స్ విషయం వచ్చేసరికి మన ఫారెస్ట్ అధికారులు కావచ్చు, ఇరిగేషన్ అధికారులు, they have done their job. Now ball is in the Delhi court. గౌరవ పార్ల ఇక్కడ ఎమ్మెల్సీలు ఇద్దరు కూడా ఉన్నారు. మరి మీరు కూడా పిసిసిఎఫ్ గారు చెప్పి ఇమీడియట్ గా ఫారెస్ట్ క్లియరెన్స్ వస్తే సార్, ఈ వర్షాకాలం వస్తే అది మంచి గుట్టలను నిర్మించినాం. ఆల్రెడీ రెండు వందల ఎకరాలు అక్వైర్ చేసి Rollavagu sir.
Rollavagu. Okay,
And alternate land కూడా సూచించినాం. కరీంనగర్ జిల్లానే ఆల్టర్నేట్ ల్యాండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఐడెంటిఫై చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కు క్లియరెన్స్ రావాలి sir.
who's the concern collector?
చేసారు sir.
What is the exact position now?
అయితే మనకి ఫారెస్ట్ సబ్మర్జ్ అవుతుందో ఆ ల్యాండ్ అనేది మనం ఆల్రెడీ చూపించాం sir. Forest department ground level కూడా చూసి ఓకే చేశారు సార్. ఇక్కడ మనకి సంబంధించిన irrigation forest clearance district level అయిపోయింది సార్. అక్కడ నుంచి సీసీఎఫ్ లెవెల్కి వెళ్ళింది. సీసీఎఫ్ లెవెల్లో కూడా మనం ఫాలో అప్ చేసి క్లియర్ చేయించాం సార్. ఇప్పుడు ఇక్కడ మనకి పీసీసీఎఫ్ లెవెల్లో ఉన్నది అనేది మాకు ఇన్ఫర్మేషన్ సార్. పీసీసీఎఫ్ దగ్గర క్లియర్ అయితే సార్, అక్కడ నుంచి మనకి ఆ దగ్గరలో మనకి కవాల్ టైగర్ రిజర్వ్ ఉంది కాబట్టి మనకి అది సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తుంది అనేది మనకి ఇన్ఫర్మేషన్ ఉంది సార్.
సుధాకర్ గారు, మీకిందా అది? ఇంకా ఫారెస్ట్ క్లియరెన్స్ పెండింగ్ ఉందా? మీరు పైకి రండి.
వీక్ సబ్మిట్ చేశాం సార్ ఫారెస్ట్ ప్రపోజల్స్. అవి నెక్స్ట్ వీక్ వాళ్ళు ఫీల్డ్ విజిట్స్కి వస్తున్నారు సార్. వాళ్ళు ఫీల్డ్ విజిట్స్ వచ్చిన తర్వాత they will submit it to the central government for clearance sir.
ఇంతకుముందు చెప్పినట్టు పెద్దలు చెప్పారు, రెగ్యులర్గా రివ్యూ జరుగుతున్నాయి. దాదాపుగా వేలాది కిలోమీటర్లు కాలువలు తవ్వినాయి సార్ జగిత్యాల కాన్స్టిట్యున్సీ వరకు. మరి ఆ కాలువలు మరమ్మతు విషయంలో ఖచ్చితంగా కొంత చర్య తీసుకోవాలి సార్. ఎందుకంటే జగిత్యాల ప్రాంతంలో గత పది సంవత్సరాల్లో పది కిలోమీటర్లు కూడా కాలువలు తవ్వే అవసరం పడలేదు. అక్కడ కొన్ని తూములు పెట్టుకొని చేసాం తప్ప లేదు సార్. ఉన్న కాలువలు మాత్రం మనం మరమ్మతు చేసుకోవాలి. అదేవిధంగా కొన్ని డ్రాప్స్ కానీ, అదేవిధంగా ఓటీస్ రిపేర్ చేయాలి. సుధాకర్ రెడ్డి గారు ఇక్కడ సిఈ గారు ఉన్నారు, వారికి చాలా మొత్తం కూడా తెలుసు. గతంలో పనిచేసిన ఈఎన్సీ శంకర్ గారు కావచ్చు, ఇప్పుడు కూడా ఉన్న ఈఎన్సీ శంకర్ గారు, నాగేంద్ర గారు అయితే వారు స్వయాన మొత్తం కూడా మన నియోజకవర్గంలో ఏవేవైతున్నాయో సుధాకర్ రెడ్డి గారు
చీఫ్ ఇంజనీర్ సరే, మీరు ఈ అత్యవసరంగా ఏదైతే కాలువ రిపేర్ చేయాలనో షట్టర్లు, ఓటీసీ ఇవన్నీ కూడా నోట్ చేసుకొని వెంటనే శాంక్షన్ చేస్తాము. అది వర్క్ ఇమీడియట్లీ చేపడదాము. మీరు అది నోట్ చేసుకోండి. ఓకే.
ఆ మౌలిక వసతులు మీ ఇద్దరు మంత్రులు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి చేయాల్సిందిగా గౌరవ మంత్రి గారిని ముగ్గురు కూడా కోరుతా ఉన్నాను సార్. మరి ఇండ్ల విషయంలో కొంచెం మీకు తెలుసుగా జగిత్యాల రాజకీయంగా కొంత డిలే అయింది. దాన్ని మీరు పెద్ద మనసుతో ఆలోచన చేసి దాన్ని సాల్వ్ చేసి తొందరగా స్టార్ట్ అయ్యేలాగా చూడాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను sir. I'm ready to cooperate with your this thing. అది నేను ప్రత్యేకంగా మాట్లాడేది లేదు సార్. భూభారతి విషయంలో చాలా మంచిగా పని జరుగుతుంది. అయితే ఎల్ఆర్ఏ అప్పుడు కొన్ని తప్పులు జరిగిన మాట మనందరికీ కూడా తెలుసు. ఈ మధ్య కాలంలో ఆ కలెక్టర్ గారు, అధికారులు కొన్ని ఆల్రెడీ ఎవరైతే అనుకో మంచి కాస్ట్లీ ల్యాండ్స్ ఏవైతే వాళ్ళ పేర్లు మీకు చేయించుకున్నారో అవన్నీ కూడా తీస్తా ఉన్నారు. దాంతో పాటుగా ఒక సమస్య సార్, అసైన్ ల్యాండ్స్ కూడా మా ప్రాంతంలో ఉంటాయి. గతంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ అసైన్ పట్టాలు ఇచ్చినాం, వాళ్ళకి బ్యాంకర్స్ లోన్ ఇవ్వట్లేదు సార్. మరి అగ్రికల్చర్ సీజన్ ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఈ కమింగ్ అగ్రికల్చర్ సీజన్లో తప్పకుండా వాళ్ళకు బ్యాంకర్స్ లోన్ ఇచ్చే విధంగా, అది కేటీసీసీ కావచ్చు, నేషనలైజ్డ్ బ్యాంక్స్ కావచ్చు, లోన్స్ ఇచ్చే విధంగా చూడాలి. చాలా ముఖ్యంగా అటవీ ప్రాంతాలు ఉన్నాయి సార్, ఇవి కూడా చూడాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుతూ, మరి దీంతో పాటుగా అటవీ ప్రాంతం ఉంటుంది మా దగ్గర దాదాపు మూడు మండలాలు, ఆ ఊళ్ళో అడవులలో ఉన్నాయి.
వాళ్ళు కట్టుకునేటప్పుడు కొద్దిగా ఆబ్జెక్షన్ లేకుండా ఇందిరమ్మ ఇళ్లకు ఇబ్బంది లేకుండా కూడా చూడాలి.
రిపోర్టర్ తెలుసుకొని రాసుకోవాలి. ఏం చేయాలంటే మనం.
వేరే నియోజకవర్గాల్లో కూడా ఉంటాయి కదా.
కొంచెం
ఈ విషయం మీ అందరు కూడా తెలుసు సార్.